Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe crispy crispy నోరూరించే తోటకూర వడలండి. కావలసిన పదార్థాలు: శనగపప్పు, జీరా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, ఆయిల్, తోటకూర. తయారీ విధానం: ముందుగా ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక ముందుగా మనం తీసుకున్న శనగపప్పుని బాగా గ్రైండ్ చేసుకొని అందులోనే తోటకూర, కొత్తిమీర, మిగతా ఐటమ్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిపాక రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఆయిల్ మరిగాక ఒక కొంచెం కొంచెంగా తీసుకొని వడలుగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఈ వడలు బాగా వేగేలోపు మనం తోటకూర తింటే వచ్చే ప్రయోజనాల కోసం చెప్పుకుందాం. తోటకూర ప్రయోజనాల కోసం చెప్పుకుందామండి. తోటకూర తినడం వల్ల క్రొవ్వును తగ్గిస్తుంది, క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, నోట్లో పుండ్లు, చిగుళ్ళు వాపు, గొంతు నొప్పి వంటి సమస్యలు నివారిస్తుందండి. జీర్ణశక్తిని బాగా పెంచుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది, రక్తపోటును కూడా క్రమబద్ధీకరిస్తుంది, గుండె జబ్బు సంబంధిత సమస్యలు నివారిస్తుంది, ఆకలి బాగా పెంచుతుంది. ఇందులో ఎక్కువగా calcium, vitamin B one, B two, B six, C, K విటమిన్లు కూడా ఉన్నాయండి. పొటాషియం, జింక్, ఖనిజ లవణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తోటకూర కంటి చూపుకు చాలా మంచిదండి. వడలు బాగా వేగాయి కదండి. ఎప్పుడు ఇలా ఆనియన్ గార్లిక్తోనే కాకుండా ఒకసారి ఇలా తోటకూరతో కూడా ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా మీరు ఇలా చేసి పెట్టి చూడండి, రోజు అడుగుతారు మమ్మీ నాకు ఇలా చేసి పెట్టు అని చెప్పి. మేమందరం ఫ్యామిలీతోని కేరళ టూర్ బయలుదేరుతున్నామండి. దానికోసమని వడలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలా వడలు తయారు చేసుకొని తింటే కొంచెం వేడివేడిగా బాగుంటుందని మేము మార్నింగే బయలుదేరామండి. ట్రైన్ ఎయిట్ ఓ క్లాక్కి మేము ట్రైన్లో తిందామని ప్రిపేర్ చేసుకున్నాము. కానీ పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. వడలు అయితే చాలా బాగున్నాయని చెప్పారు. ఈ వడల్ని ఇంకా ఏ ఏ ఐటమ్సే కాకుండా రకరకాల వెజిటేబుల్స్ వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. కానీ నేను తోటకూరతో తయారు చేసుకున్నాను. మాది అనకాపల్లి కదా, అందుకే దువ్వాడ వచ్చి ట్రైన్ ఎక్కామండి. విశాఖపట్నం కొల్లాం ఎక్స్ప్రెస్ ఎక్కాము. ఇప్పుడు ఇంకా మేము బయలుదేరుతూ ఉండడం కదా, అందుకని పిల్లలతో కొంచెం హడావడి కంగారు కంగారుగా టూ త్రీ ఐటమ్స్ మాత్రమే చేసుకున్నాము. యాత్రలో అక్కడ ఏవేవి మేము ప్లేసెస్ చూసామో మా గురువు గారిని అడిగి మీ నేను అన్నీ తెలుసుకొని ఆయనతో చెప్పించడం, తర్వాత నేను కూడా తెలుసుకొని మీకు కూడా చెప్తాను. ప్రతి వీడియోలో నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, మీకు తెలుస్తుంది ఆ యాత్రలో విశేషాలు ఏంటి, టెంపుల్ కోసం ఏంటి, ప్రతిదీ మీకు చెప్తాను నేను. చూడండి, ఇందాక వడలు వేసుకోవడం చూపించలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను చూసి ఇలా వేసుకోండి. క్రిస్పీ క్రిస్పీ వడలు రెడీ అండి. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మనం కూడా తీసుకోవచ్చు. Hare Krishna. Please subscribe. Thank you for watching.